M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండల ఎలక్ట్రికల్ అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయంలో మెట్ట ప్రాంతంలో రైతులకు వ్యవసాయ మోటార్లకు 9 గంటల విద్యుత్ అందించాలని డిమాండ్ చేస్తూ ఎలక్ట్రిక్ అసిస్టెంట్ ఇంజనీర్ ద్వారా APEPDCL సూపరింటెండెంట్ ని కోరుతూ వినతి పత్రం అందజేసిన మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రంగంపేట మండల నాయకులు. ఈ సందర్భంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వాతావరణ ఉష్ణోగ్రతలు రోజురోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మెట్ట ప్రాంతాల్లో రైతులు పరిస్థితి దినదిన గండంగా మారిందన్నారు. పంట చేతికొచ్చే సమయంలో ఒక పక్క చాగల్నాడు నుంచి నీరు అందని పరిస్థితి, మరోపక్క బోర్లతో నీరు తోడుకోవాలంటే కరెంటు లేని పరిస్థితి, రైతు ఏం చేయాలో తెలియని అయోమయ పరిస్థితిలో తీవ్ర ఆవేదన చెందుతున్నారన్నారు. రైతులకు 9 గంటల పాటు నిరంతరంగా విద్యుత్ ఇస్తే కొంతవరకు పంటను రైతులు కాపాడుకోవచ్చన్నారు. పంట మరో 15 నుంచి 20 రోజుల్లో చేతికొస్తుందని, ఇటువంటి పరిస్థితుల్లో నీరు అందని పరిస్థితిని ఎదుర్కొంటున్నారన్నారు. ఏపీ సీఎం జగన్ పాలనలో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్లు తెరిచి రైతులకు 9 గంటల పాటు విద్యుత్ సరఫరా చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ వాతావరణం మారుతున్న పరిస్థితుల్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో ఇవాళ మెట్ట ప్రాంతంలో రైతులు పరిస్థితి దినదినగండంగా మారింది. పంట చేతికొచ్చే సమయంలో ఒక పక్క చాగల్నాడు నీరు అందని పరిస్థితి, మరో పక్క బోర్లతో భూగర్భ జలాలు తోడుకోవాలంటే కరెంటు లేని పరిస్థితి. రైతు ఏమి చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో ఇవాళ తీవ్ర ఆవేదన చెందుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. 9 గంటల పాటు నిరంతరంగా విద్యుత్ ఇస్తే కొంతవరకు పంటను కాపాడుకోవచ్చనే ఆలోచనతో పంటలు వేస్తే ఇవాళ చివరి దశకు వచ్చి పంట చేతికి 15-20 రోజుల్లో పంట చేతికి వస్తుందన్న పరిస్థితుల్లో ఇవాళ నీరు అందని పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా రంగంపేట మండలంలో మరి ఇప్పుడు అందరూ రైతులతో కలిసి ఇక్కడ సబ్స్టేషన్కి వచ్చి ఈపీడీసీఎల్ అధికారులను కలిస్తే వారు సమాధానం చెప్పలేని పరిస్థితి. అంటే దాని అర్థం 7 గంటల మించి ఇవ్వలేము అనేది వారు మౌనంగా అంగీకరించడం జరుగుతూ ఉంది. మరి 7 గంటలు కూడా ఇవాళ డిమాండ్ పెరుగుతుంది. వేసవికాలం సమీపిస్తున్న తరుణంలో ఒక పక్క డిమాండ్ పెరగటం, ఒక పక్క రైతులకు అవసరం పెరగటం, ఈ రెండిటి నేపథ్యంలో విద్యుత్ సక్రమంగా సరఫరా చేయలేని పరిస్థితి ఏర్పడితే రైతుల పరిస్థితి ఏంటి, రైతుల భవిష్యత్తు ఏంటి అగమ్యగోచరంగా తయారైంది.
దీనికి ఇక్కడ స్థానిక నాయకులు ఏ విధమైన సమాధానం చెప్పరు. ఆనాడు చాగల్నాడిని జ్యోతుల నెహ్రూ గారి శాసనసభ్యులుగా ఉండగా ఏర్పాటు చేస్తే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో నిర్వీర్యమైపోయింది. తదుపరి మరలా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 7 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని మరలా రిపేర్స్ పూర్తి చేసి పునరుద్ధరించి రైతులకు అందుబాటులోకి తెస్తే మరలా ఇవాళ డీఫంక్ట్ అయిపోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. కనీసం ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు రంగంపేట మండలాన్ని విపరీతంగా దోచుకున్న పరిస్థితి. కానీ రంగంపేట మండలం పట్ల ఏమాత్రం శ్రద్ధ లేదు. రంగంపేట మండలాన్ని పూర్తిగా వివక్షత చూపిస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇక రోడ్ల పరిస్థితి కానివ్వండి, ఇక్కడ సాగునీటి పరిస్థితి కానివ్వండి, ఏ రంగంలో తీసుకున్న ఈ మండలాన్ని పూర్తిగా దూరంగా పెట్టడం జరిగింది. మరి ఇవాళ రైతుల కష్టాలు తీర్చే నాదుడెవరు? ఇవాళ ఉచితంగా విద్యుత్ ఇస్తానన్నాడు, రైతులను ఆదుకుంటా అన్నాడు, రకరకాల హామీలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఇంకొక 2 నెలల్లో 5 సంవత్సరాలు పూర్తవుతూ ఉంది. కానీ వాళ్ళ రైతుల కష్టాలు రైతుల కష్టాల్లాగానే ఉన్నాయి. రైతులు తీవ్రమైన ఆవేదన చెందుతూ ఉన్నారు. క్షణం ఒక యుగం కింద గడుపుతూ ఉన్నారు. అయినా ప్రభుత్వంలో కానీ అధికారుల్లో కానీ చలనం లేని పరిస్థితి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.